9వ డివిజన్ను దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తానని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ఇతర పార్టీల అభ్యర్థులు గెలవడం వల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉండదని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి 9వ డివిజన్ కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి ప్రదీప్ నాయక్ను గెలిపించాలని కోరుతూ డివిజన్లో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ఇతర పార్టీల అభ్యర్థులు గెలవడం వలన ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉండదని, సమస్యలు పరిష్కారం కావని అన్నారు. అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు, కాలనీలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తి అవుతాయని పేర్కొన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ప్రదీప్ నాయక్ను గెలిపిస్తే అభివృద్ధిలో ఈ డివిజన్ రూపురేఖలు మారుస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నర్సింగ్ శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, అమర్ కుమార్ రెడ్డి, ఆవుల శ్రీనివాస్, చిన్నాల రాజు, ఉపేందర్, మీనయ్య, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నుంచి ఎస్ఎల్బిసి కల్పించిన మళ్ళా ఇవాళ మినిస్టర్గా, అది కూడా రోడ్ల మినిస్టర్ నేనే. రోడ్ల మినిస్టర్ అంటే ముఖ్యమంత్రి గారు రోడ్డు ఇచ్చినా నా పైసలు నా సంతకం కావాలి. కొడంగల్కు రోడ్డు కావాలన్నా, ఉత్తమ్ కుమార్ రోడ్డు కావాలన్నా నేను సంతకం పెట్టాలి. రోడ్డు కోసం ఈ రోడ్డును కూడా మళ్ళా దేవరకొండ రోడ్డుకు బ్రహ్మాండంగా సైడ్కి వెళ్ళి కూడా డెకరేషన్ లైట్లు పెట్టి 2-3 మాసాలలో 4 కోట్లు పెట్టి ఈ రోడ్డు కూడా వేయబోతున్నాను. దాంతో పాటు ప్రతి పేదవాడు సొంత ప్లాట్ ఉండే ఇట్లా రేకుల గుడిసె ఉంటే దీంట్లో తీసి ఇందిరమ్మ ఇల్లు పెట్టుకుంటానికి ఎలక్షన్లు అయిపోయిన 15 రోజులలో ఈ 9వ వార్డుకు 100 ఇందిరమ్మ ఇల్లు అదనంగా ఇవ్వబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయింది. గతంలో తెల్ల కార్డు ఉన్నదా మీకు కేసీఆర్ ప్రభుత్వంలో? ఇప్పుడు తెల్ల కార్డు వచ్చిందా? సన్న బియ్యం తెచ్చుకుంటుందా? సన్న బియ్యం వస్తున్నాయా? వస్తున్నాయా? మరి కేసీఆర్ ఇచ్చిన సన్న బియ్యం దొడ్డు బియ్యం ఇచ్చిందా? ఆ దొడ్డు బియ్యం ఇస్తే డీలర్కే వదిలిపెట్టేది. 50 రూపాయల కిలో బియ్యం. నేను రేవంత్ రెడ్డి గారి బియ్యమే మా అక్క చెల్లెళ్ళు పేదోళ్ళు తింటున్నారు. ఇవాళ బస్ ఎక్కితే టికెట్ తీసుకుంటున్నా ఎవరన్నా? 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఆర్టీసీలో ఇవాళ ప్రదీప్ నాయకులు ఎట్లా మీరు 2000 మెజార్టీతో గెలిపిస్తున్నారు, తప్పకుండా మీకు 100 ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఒక సీనియర్ మినిస్టర్గా మీ అందరి ఆశీర్వాదం, మా అక్క చెల్లెళ్ళు నన్ను ఆశీర్వదించి 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఇంత పెద్ద నాయకుడిని చేసిన మీ రుణం తీసుకోవాలంటే ఎంత చేసినా తక్కువనే. కానీ ఒక్కటే అక్కలారా చెల్లెరారా, మా తమ్ముళ్ళకు దండం పెట్టి అడుగుతున్నా, ప్రదీప్ నాయక్ ఓడిపోతే నా ఉద్యోగం ఏం పోదు, 3 ఏళ్ళు మినిస్టర్గా ఉంటా. మీ ఇంట్లో ఎవరికైనా ఆపద వచ్చినా సాపద వచ్చినా ఎంత మంచిగున్నా ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు.